నరసరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు.
మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండి మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మంచి పరిపాలన సాగిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆరోగ్యపరంగా ఉండాలనే కార్యక్రమాన్ని చేపట్టి అందరూ ఆరోగ్యంగా ఉంటే కుటుంబంలో అందరు వ్యక్తులు కూడా ఆరోగ్యపరంగా అందరూ సంతోషంగా ఉంటారనే ఆలోచనతోటి ఎవరన్నా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు వారికి హాస్పిటల్స్ ఖర్చు అయినప్పుడు, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా కూడా రానప్పుడు వారందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ సంవత్సర కాలం అంతా కూడా పేద వర్గాలకి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరుగుతుంది. దాంట్లో ఎముకల ఆపరేషన్ కావచ్చు, గుండె ఆపరేషన్ కావచ్చు, కిడ్నీ ఆపరేషన్ కావచ్చు. మరి వాళ్ళైతే ఇరవై మూడు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రావడం జరిగింది. వాటి కిమ్మత్ మొత్తం కూడా పదిహేడు లక్షల రూపాయలు. మరి ఈ సంవత్సర కాలంలో ఒక నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లోనే దాదాపు పది కోట్ల రూపాయలు మన సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లెటర్ అండ్ క్రెడిట్లో కూడా దాదాపు రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే గడిచిన ఐదేళ్లు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన పాపాన పోల. అదేవిధంగా ఇప్పుడు మాలాంటి హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ పరంగా మేము పనిచేస్తే దాదాపు నాలుగు కోట్ల ఐదు కోట్ల రూపాయలు మాకు జమ చేయకుండా ఆపడం జరిగింది. మరి ఈ విధంగా దుర్మార్గాలు చేసిన ప్రభుత్వాన్ని మనం గద్దె దించాము. మరి మంచి ప్రభుత్వాన్ని ఇవాళ గద్దెనెక్కించాము. చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రజలను ఆదుకునే వ్యక్తి కాబట్టి మనం అందరం కూడా వారికి అండగా ఉండాలి. మరి పేద వర్గాలందరూ కూడా ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో మన మదారని ఆ రోజుల్లో ఈయన దుర్గి దగ్గర అటాక్ చేయడం జరిగింది. కా రెండు కాళ్ళు ఎరగొట్టడం జరిగింది. ఆపరేషన్ కూడా చేయడం జరిగింది. మరి వాళ్ళ వారికి కూడా మరి సీఎం రిలీఫ్ ఫండ్ రావడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు మరి మదార్ అనే వ్యక్తిని కూడా రమ్మనమని చెప్పారు. వస్తే వ్యక్తిగతంగా వారిని ఆదుకుంటాము, వారి ఇంట్లో ఒక ఉద్యోగాన్ని కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అంటే గడిచిన ఐదేళ్లు ఎటువంటి ఇబ్బందులు పడ్డారో మదార్ కానీ, చంద్రయ్య కానీ, జల్లయ్య వీళ్ళందరూ కూడా తెలుసు, పెదకోట వీళ్ళందరూ కూడా ఆ రోజు చంపడం జరిగింది. మరి మదార్ అయితే త్రుటిలో తప్పించుకొని పోయి బతికి బయటపడ్డాడు. ఆయన ఆ రోజు బతికిచ్చి మేమందరం కూడా పార్టీ నాయకులు కూడా రావడం జరిగింది. వారిని ఆదుకున్నాం ఆ రోజుల్లో. మరి అదేవిధంగా మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు భరోసా ఇవ్వడానికి ఎవరైనా వ్యక్తిగతంగా చనిపోయినప్పుడు యాక్సిడెంట్లో వారికి కూడా బీమా కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి రొంపిచర్ల మండలంలో మరి రమేష్ అనే అబ్బాయి ఐర్లాండ్లో చనిపోతే వాళ్ళ కుటుంబానికి రత్తైన వాళ్ళ కుటుంబానికి మనం ఐదు లక్షల రూపాయల చెక్కును అందజేశాం. ఈ విధంగా పేద వర్గాలకి, పేద ప్రజలకి, పేద రోగులకి అండగా ఉంటున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రభుత్వ అధికారులకి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.